చేసుకుంటున్నారు. అమ్మో ఏమవుతారో తెలియదు నాకు, జస్ట్ నేను అనుకుంటున్నా. ఈవినింగ్ ఇక్కడ ఈవిడ ఒక చిన్న కొట్టు పెట్టుకుంది గుడి పక్కన అన్నమాట. చక్కగా ఇలా సేల్ చేసుకుంటుంది కిల్లీలు, ఏమో గుట్కాలు అలా. అంటే ప్రతి మనిషికి జీవనోపాధి కోసం ఏదో ఒకటి చేసుకుంటారు. కష్టపడి చేసేది ఈ చిన్న బడ్డీ కొట్టైనా అస్సలు ఫీల్ అవ్వక్కర్లేదు. ఇది చిన్నదే కానీ ఆవిడ బ్రతకడానికి ఒకళ్ళ మీద ఆధారపడకుండా చాలా చక్కగా కష్టపడి చేసుకుంటుంది. గ్రేట్. అది కొట్టు చిన్నగానే ఉంది కానీ ఆవిడ ఎవరి మీద ఆధారపడకుండా చేసుకుంటున్నారు. గ్రేట్ అండి. ఎందుకంటే మనం చేసే పని పెద్ద షాపింగ్ మాల్స్లోనే అవసరం లేదు. ఇలా ఒక టెంట్ వేసి కూడా ఒకళ్ళ మీద ఆధారపడకుండా కష్టపడి బతకొచ్చు అని చెప్పేసి ఈవిడ నిరూపించిందని నాకు అనిపించింది ఆ షాప్లో చక్కగా అమ్ముకుంటుంటే. So great.
కైతు పెద్ద.
వెళ్దామా అందరం?
కాదు, పాపడు తిన్నాక మాకు పిచ్చి పిచ్చిగా డాన్స్.
పాపడు తిన్నాక వీళ్ళకి పిచ్చ డ్యాన్స్ వేయాలనిపిస్తుంది.
No words guys, no words. I'm sorry to say this.
Oh my God, car drive నాది. అయిందా?
పాపడు తిన్నారు కదండి, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఈ మాత్రం పాపడు తినడానికి రెండు కార్లు వేసుకుని ఈవినింగ్ ఎంత లైటింగ్ లో
కాదు కాదు కాదు, ఆడు ప్రమోషన్ డబ్బులు ఇవ్వలేదు ఫ్రెండ్స్, అందుకే ఫేక్ రివ్యూ చెప్తున్నారు, ఏం నమ్మకండి.
వచ్చాము అని వీళ్ళు అనుకున్నారు, కానీ చాలా బాగుంది. సో మీకు ఎప్పుడైనా టైం దొరికితే ఇలాగ
ఆడు ప్రమోషన్ డబ్బులు ఇవ్వలేదు, అందుకే వాళ్ళు మోసం చేస్తున్నారు, అంతే తప్ప ఇంకేం లేదు ఇక్కడ.
వీళ్ళు తిన్న తర్వాత దీని గురించి డిస్కస్ చేస్తున్నారు.
లేవే. సో వీళ్ళంతా చెప్పింది ఎవరో నమ్మొద్దు. ఆ అబ్బాయి పాపడ బాగానే చేశాడు. వీళ్ళ నోర్లు బాగా మధ్యాహ్నం బిర్యానీ కుమ్మేశారు కదా, అందుకే వాళ్ళు రివర్స్ లో చెప్తున్నారు సూపర్ ఉంది. ఎవరైనా సాయంకాలం అటు చిల్ అవ్వాలనుకుంటే సూపర్ తినొచ్చు.
ఇదిగో మర్చిపోయి ఆ కారు
అయ్యో సూపర్ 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 climate అబ్బా, ఎంత బాగుందో ఈవినింగ్. అయితే స్టార్ట్ అవుతున్నాం కార్లో, ఇంకొక పార్క్కి వెళ్తాం అనమాట. ఇక్కడైతే ఫుల్ తిన్నాము మంచిగా. బాయ్.
బాయ్.
అంటే రెండు కార్లు వేసుకొచ్చినా కూడా సరిపోలే, ఫుల్ అయిపోయామన్నమాట. ఈవినింగ్ ఇలా చిల్ అవుతూ రోడ్డు మీద నడుస్తూ కారు దగ్గరికి వెళ్తూ కారు కూడా రివర్స్ చేసేస్తున్నారు. ఫుల్ ఫుల్ ఖుషి ఖుషి happy happy evening. Anyway thank you so much Yadagiri. ఆ రెడ్ ఒక కారు వైట్,
మేము మాత్రం బ్లాక్.
నేను మాత్రం వైట్ అండ్ బ్లాక్. ಸರ್ಕಾರ ಪ್ರಾಥಮಿಕ ಹಾಗೂ ಪತ್ರ ఇవైతే చూస్తున్నారు మీరు, ఫుల్ మస్తుంది ఈవినింగ్. ఇలా చాలా బాగుంది దేవిది, బాగుంది కదా క్లైమేట్ ఈవినింగ్. ఇప్పుడు కూడా చెప్పు.